తెలంగాణలో దసరా పండుగ, గాంధీ జయంతి ఒకే రోజున రావడంతో మద్యం విక్రయాలు అంచనాలను మించి రికార్డు స్థాయికి చేరుకున్నాయి. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం కేవలం 2 రోజుల్లోనే 419 కోట్ల విలువైన మద్యం అమ్మకాలు నమోదయ్యాయి. సాధారణ రోజులతో పోలిస్తే ఇది అసాధారణ స్థాయి పెరుగుదల అని అధికారులు వెల్లడించారు. సెప్టెంబర్ 30వ తేదీన మద్యం విక్రయాల పరంగా అత్యంత కీలక రోజుగా నిలిచింది. ఆ రోజే 333 కోట్ల విలువైన మద్యం అమ్ముడైనట్టు అధికారులు తెలిపారు. ఆ తర్వాత అక్టోబర్ 1వ తేదీన మరో 86 కోట్ల అమ్మకాలు నమోదయ్యాయి. అంటే 2 రోజుల్లో కలిపి మద్యం కొనుగోళ్లలో విపరీతమైన వృద్ధి చోటు చేసుకుంది. వాస్తవానికి సెప్టెంబర్ 26 నుంచే మద్యం కొనుగోళ్లు పెరుగుతూనే ఉన్నాయని ఎక్సైజ్ శాఖ వివరించింది.
అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి సందర్భంగా ప్రభుత్వం మద్యం దుకాణాలకు సెలవు ప్రకటించడం, అదే రోజున దసరా పండుగ జరగడం ఈ విక్రయాల పెరుగుదలకు ప్రధాన కారణమైంది. ముందు రోజే భారీగా మద్యం కొనుగోలు జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు, లిక్కర్ మార్ట్స్ వద్ద విపరీతమైన రద్దీ కనిపించింది. పలు చోట్ల మద్యం కోసం బారులు తీరిన జనసందోహం కనబడింది. పండుగ సీజన్ కు తోడు డ్రై డే రావడం కూడా ఈ రికార్డు స్థాయి అమ్మకాల వెనుక కీలక కారణమని అధికారులు చెబుతున్నారు. సాధారణంగా పండుగల ముందు మద్యం విక్రయాలు పెరిగినా ఈసారి డబుల్ సెలబ్రేషన్స్ ఉండడంతో కొనుగోళ్లు మరింతగా పెరిగాయి. ప్రత్యేకంగా హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్ వంటి నగరాల్లో మద్యం షాపుల వద్ద భారీ హడావిడి కనిపించింది. అధికారుల అంచనా ప్రకారం రాబోయే పండుగల సమయంలో కూడా ఇలాంటి భారీ విక్రయాలు నమోదయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు.